చల్లగా ఉండు, వస్తానయ్యా.
పోలీసులు ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణంగా ప్రమోషన్ ఇస్తుంటారు, కానీ నాకు ఏ కారణంగా ప్రమోషన్ ఇచ్చారన్నది నాకే అర్థం కావడం లేదు.
జోక్ చేయకండి సార్, తాండవరాడంటే మామూలుడా? మన డిపార్ట్మెంట్ నే సవాల్ చేసిన కేడి నిన్న పట్టపగలు పన్నెండు గంటలకి నడి రోడ్లో వాడిని కొట్టి అరెస్ట్ చేశారు. దానికి ప్రమోషన్ ఇవ్వరా ఏమిటి?
నిన్న పట్టపగలు తాండవరాయండి నేను అరెస్ట్ చేశానా?
అవును.
అయ్యా, మీరు సహజంగా చాలా శాంతం, కానీ అదేమిటో మీకు నిన్న పిచ్చి కోపం వచ్చింది. ఆ తాండవరాయిని వాడి గ్యాంగ్ని ఉతికి ఉతికి పారేశారు. అందుకే ఇంతసేపు మేము మెచ్చుకుంటున్నాం.
ఇలా చూడు ఆంజనేయ, నిజంగా నీకు శక్తి ఉంటే, నా మీద ప్రేమంటూ ఉంటే ఏదైనా ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడు ఆంజనేయ, కాపాడు. అర్థమైంది. జై ఆంజనేయ, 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 నాకు అర్థమైంది, కరెక్ట్ గా అర్థమైంది. కలియుగంలో నీ భక్తుడైన ఈ వీరాస్వామి నాయుడు కష్టపడకూడదని ఇక మీద నువ్వు ప్రతిరోజు నా రూపంలో వచ్చి నీ లీలలన్నీ చూపిస్తావు. Am I correct? కానీ ఆంజనేయ, నువ్వు నా రూపంలో బయట తిరిగేటప్పుడు నేను బయట తిరిగానంటే అది మిగతా వాళ్ళకి అయోమయంగా ఉంటుంది కదా. అందువల్ల నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో అప్పుడు నన్నేం చేయమంటావో కరెక్ట్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చావంటే నేను కరెక్ట్ గా ఫాలో చేస్తా. మాట్లాడు ఆంజనేయ, చుట్టుపక్కల ఎవరు లేరు, మన ఇద్దరు మాత్రమే ఉన్నాం. కమాన్. ఓహో, వీడు మానవుడు కదా, వీడి కంటికి ఎలా కనిపించాలని ఆలోచిస్తున్నావా? మనం ఇప్పుడు ఒకరిలో ఒకరం కలిసిపోయామే. సరే పర్లేదు, నేను కావాలంటే కళ్ళు గట్టిగా మూసుకుంటాను, నువ్వు చెవిలో ఆకాశవాణిలో చెప్పు. ఓకే, కమాన్. రామా రామా, కన్ఫర్మ్డ్ గా నువ్వు రాసిన లెటరే. మిత్రుడు నాయుడికి. అయ్యో దగ్గరికి వచ్చారే. నువ్వు ఇక మీదట రోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టి ఇంటికి వెళ్ళి మీ భార్య చిన్న పాపతో ఎలా సంతోషంగా కాలం గడపాలో అలాగే. కానీ అరే అండర్స్టాండింగ్ అంటే ఇదే ఆంజనేయ, అండర్స్టాండింగ్. ఆ మాత్రం ఉంటే చాలు, మిగతా అన్ని పనులు నేనే చూసుకుంటాను. ఇట్లుని Ram Ram Anjaneya. Okay Anjaneya, thank you, thank you very much. నువ్వు చెప్పినట్టుగా రేపటి నుంచి స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి వెంటనే ఇంటికి వెళ్ళి చిన్న పాపతో అదే మిగతా నువ్వు చూసుకో. వస్తాను. ఆంజనేయ, ఒకే ఒక చిన్న విషయం. నువ్వు చెప్పినట్టుగా మాసం మొత్తం సంతకాలు పెట్టి వెంటనే వెళ్ళిపోతా, కానీ జీతాల రోజు మాత్రం సంతకం పెట్టి ఎంతసేపు అయినా జీతం తీసుకుని ఆ తర్వాతే వెళ్ళిపోతాను. తప్పుగా అనుకోవద్దు, నా కుటుంబం తాలూకు ఆర్థిక పరిస్థితి అలాంటిది. బాయ్.
పర్వాలేదు, వదిలే. నేను చెప్తున్నానుగా, వదిలే.
ఏమయ్యా, మీరంతా సీ త్రీ పోలీస్ స్టేషన్ వాళ్ళే కదా?
అవునండి.
అవునండి, బాగా తెలిసి మీరు పెద్ద విఐపి కదండి.
నేనెవరో తెలుసు కదా? సరే, వీళ్ళంతా మనోళ్లే, వదిలేయండి.
ఏమండి, వీళ్ళందరూ సారా కాసి వాళ్ళండి. మీరు జనం అందరి కోసం రాజకీయ పోరాటం జరిపించే పెద్ద మనుషులు కదండి.
అరే, నాకున్న పది వ్యాపారాలు ఇదొకటయ్యా, మనవాళ్లే, వదిలేసిపోండి. నేనెవరో తెలుసా మరే? గవర్నర్పేట గంగుల్ని, ఈ సిటీకే పెద్ద రౌడీ. నన్ను తేలిక నాకు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ తెలుసు. అయ్యా కొట్టకండి అయ్యా, తెలియజేశాను, క్షమించండి అయ్యా.
ఇప్పుడు చెప్పావు చూడు, ఇది కరెక్ట్.
వీరాస్వామి, నాకు ధర్మ సందేహం అయ్యా.
మనిషికి సందేహమే ఉండకూడదే, ఏమిటి నీ సందేహం?
కాదు, ఉదయం అరగంట సేపు స్టేషన్కి వెళ్తావు, మిగతా రోజంతా ఇంట్లోనే కూర్చుంటావు. కానీ పేపర్లో చూస్తే వాడిని పట్టుకున్నట్టు వీడిని పట్టుకున్నట్టుగా న్యూస్ వస్తూనే ఉంటుంది. నాకేంటో మర్మంగా ఉందా.
న్యాయమైన ప్రశ్నే. చూసారా, మృగాలన్నిటికీ ఒక స్వభావం ఉంటుంది. అదేంటంటే తిండి కోసం తిరుగుతూనే ఉంటాయి. కానీ ఒకే ఒక మృగం మాత్రం దీంట్లో గ్రేట్, అది లైన్. లైన్ అంటే తెలుసా?
తెలీదండి.
సింహం.
ఆహా.
అది నాలాగే శాంతంగా కూర్చుంటుంది, కానీ క్షణంగా ఆకలేసిందంటే వెళ్ళి ఒకే దెబ్బ ఏనుగును కొడుతుంది. అదే విధంగా నేను ఇక్కడే కూర్చున్నట్టే ఉంటాను, కానీ మనసులో ఆలోచిస్తూనే ఉంటాను. ఉదయం హాఫ్ అన్ అవర్ లో అన్ని ఫినిష్ చేస్తాను.
బావా,
Yes, thank you.
అయ్యో, రెండు దాక్కుందా?
ఏ అనిత, త్వరగా రావే. ఆ సేటుగాని మనం చూస్తే అంతే, నోటుకొచ్చినట్టు తిడతాడు. రావే.
నో, తప్పు చేసింది మనం. ఇక దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేయడం అంతకంటే పెద్ద తప్పు. రండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుదాం.
పిశాచి పిశాచి, శనిమోహన్ శనిమోహన్, ఎంత పొగరెక్కితే ఈ పని చేసి ఉంటావు? మీ అమ్మ నాన్న నిన్ను ఏ టైంలో కన్నారో?
ఇలా చూడండి, ఇది నేను కావాలని చేయలేదు, ఏదో తెలియకుండా జరిగిపోయింది. మిమ్మల్ని క్షమి.
నోరు మూయవే చేయడానికి బేటి.
ఇది ఆడపిల్ల లక్షణం.
పొద్దున్నే ఇంత పెద్ద తుపాకీ చేతిలో పట్టుకుని జింగు చెక్క జింగు చెక్కమని గంతులేస్తున్నారే. మీకు షూట్ చేయాలని ఆశగా ఉంటే మైదానంలోకి పోయి మీ ఇష్టానుసారంగా షూట్ చేసుకోండి. కేసు పెట్టాను కేసు. అయ్యో బల్బు పోయింది, బల్బు పోయింది, బల్బు పోయింది.
అయ్యో, నేను చెప్పేది వినవే.
అయ్యో అయ్యో, మూడు బల్బులు పోయాయి. అరే బాపురే!
ఇక ఏదైనా మాట్లాడారో బల్బులు పగలవు, మీ ఇద్దరి బుర్రలే పగులుతాయి.
ఏయ్, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి ఏం చేస్తానో చూడు.
ఆ సేటు పోలీసులకు ఫోన్ చేయడానికి వెళ్ళాడు. నిజంగానే హీరోలకు ఒక పోలీసు వచ్చి నిన్ను అరెస్ట్ చేశాడనుకో, అప్పుడేం చేస్తావు?
నెవర్. ఆ లెవెల్ కి దిల్లున్న వాళ్ళు డిపార్ట్మెంట్ లోనే లేరు.
ఏం జరిగింది?
ఇన్స్పెక్టర్ జీ, ఆ మేడ మీద తేంచారు లడికి ఉంది, మమ్మల్ని టపాటపా కాల్చింది.
ఇదేంటమ్మా అని అడిగాను. పిశాచి రాక్షసి అని మమ్మల్ని తిట్టారు.
మాది మూడు బల్బులు పగలగొట్టింది.
తమాషాకి పోలీసులకి ఫోన్ చేస్తాను.
అది ఏమి చెప్పిందో తెలుసా?
మా ఇద్దరిని ఇక్కడ కాల్చడానికి ఏం చేస్తూ వస్తున్నారు?
అయ్యో పాపమే, ఇక నువ్వు తప్పించుకోలేవు.
అవునే, అతని కింద నుంచొని మీ నాన్న ఎవరో ఏంటో బోర్డు క్లియర్ గా చదివి మా వంక కోపంగా చూసి ఒక నిర్ణయంతో పైకొస్తున్నాడే.
ఏయ్, ఎవరో ఏమిటో అడగండి. I think మా డాడీ దగ్గర ఏదైనా రికమెండేషన్ కోసం వచ్చుంటారు.
ఎందుకు బరువు పగలగొట్టావు?
నేనెవరో తెలుసా?
కమిషనర్ కూతురని తెలిసే వచ్చా.
ఇలా చూడు మ్యాన్, బల్బు పగిలడానికి మహా అయితే ఒక యాభై రూపాయలు ఫైన్ వేస్తారు.
నీకు ముద్దు పెడితే నా డబ్బే. ఓయ్, ఎందుకయ్యా ఈ పిల్లకి సెల్యూట్ చేస్తున్నారు?
ఈవిడ కమిషనర్ గారి కూతురండి.
అయితే కమిషనర్ కూతురు దగ్గర పనిచేస్తున్నారు? స్టూపిడ్స్, చేతులు దించండి.
ఇలా చూడండి మిస్టర్, నేను ఒక కాలేజ్ స్టూడెంట్ ని, అది వయసులో ఉన్న అమ్మాయిని.
తెలుసు, అందుకే లోపల దోయకుండా చాలా మర్యాదగా బయట బెంచ్ మీద కూర్చోబెట్టా.
ఓకే, thank you. కానీ నేనంత పెద్ద తప్పు ఏం చేశాను? మనుషులు షూట్ చేశానా? ఏదో సరదాకి రెండు బల్బులు పగలగొట్టాను.
ఏ సరదాగా మీ ఇంట్లో లైట్లు లేవా?
ఉన్నాయి, కానీ అదంత ఇంట్రెస్టింగ్ గా ఉండదు.
ఓయ్ అయ్యా, ఆ లాకప్ ఓపెన్ చేసి ఈ పిల్లని లోపల దోసి ఒక ఐదేళ్ళకు వదలండి.
అయ్యో ప్లీజ్ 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 ప్లీజ్, నేను చేసిందంతా తప్పు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను. ప్లీజ్ ప్లీజ్ క్షమించండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇక మీద ఎవరితోనూ నేను కమిషనర్ కూతురని పొగరుగా చెప్పవుగా.
ఆహా, కమిషనర్ కూతురు అన్నది మర్చిపోతాను.
కూర్చో, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వదలండి.
ప్లీజ్.
ఏంటి అయితే?
అనితను మాత్రం ఒంటరిగా వదిలేసి మేము ఎలా వెళ్తాం?
సరే, మీరు ఇక్కడే నిల్చోండి.
నాకెందుకు వీరాస్వామిని పేరు పెట్టారో తెలుసా? భయం అనేది నాలో రవ్వంత కూడా లేదు. ఈ లోకంలో ఆంజనేయుడు ఒక్కడికి తప్ప నేనెవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదంటున్నాను.
Daddy, daddy.
It's all right, it's all right.
మా రోజుల్లో నా పనులు చురుకుతనం చూసి మా కమిషనర్ కూడా ఒక విధంగా అదిరిపోయేవాడు అనుకోవయ్యా.